Hello everyone, welcome back to my channel TEJASREE VLOGS. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. అందరూ విఘ్నేశ్వరి ఆశీస్సులతో ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. బ్లాక్ వేసుకొని వచ్చాను అనుకుంటున్నారేమో, కానీ బ్లాక్ అయితే వేసుకోలేదు. ఫెస్టివల్ రోజు పూజ చేసుకునేటప్పుడు బ్లాక్ అయితే ఎందుకు వేసుకుంటామండి? కానీ నాకైతే చాలా ఇష్టం బ్లాక్. కానీ నాకు మాత్రం బ్లాక్ అసలు కలిసి రాదు. కానీ ఇష్టం కదా అని చెప్పేసి అయితే వేసుకుంటాను. నానికి నైట్ నిద్రపోయేటప్పుడు అయితే నేను ఫోర్ are ఫైవ్కి పెట్టమని చెప్పాను అలారం. కానీ తను పెట్టేకల్లే సెవెన్ అయింది. నేను సెవెన్కి లేచి పూజ స్టార్ట్ చేసుకున్నాను. అసలు ఇంట్లో పని ఎక్కడ పని అక్కడే ఉంది. నేను ఫస్ట్ అయితే లేచి ఇంట్లో పని అయితే చేసుకున్నాను. ఎంత ఇంట్లో పని చేసుకున్నా కానీ అసలు పండగ రోజు చాలా హడావుడిగా ఉంటుంది కదా. నాని ఏమో కొంతసేపు ఉంటాడు, కొంతసేపు ఉండడు. లేచిందే లేట్ అనుకుంటే మళ్ళీ ఇంకా నాని ఇంకా లేట్ చేస్తున్నాడు. నాకు చెట్ట చిరాకు పుట్టింది నిన్న మాత్రం. ఎందుకంటే చాలా పని ఉంది, ప్లస్ అసలు వాన మాత్రం ఆగకుండా పడుతుంది. అసలు ఎంత పెద్ద వాన పడుతుందంటే బట్టలు ఆరట్లేదు, చిరాకు చిరాకుగా ఉంది అసలు ఇంట్లో అంతా. మళ్ళీ పండగ అనే కల్లా అన్నీ చేసుకోవాలి, అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. అందుకే ఎక్కడ క్లీన్ చేయాలో కూడా నాకు అసలు చాలా చిరాకు వచ్చింది. నాకు హెల్ప్ చేయడానికి పిన్ని కూడా లేదు, పిన్ని వాళ్ళు ఊరెళ్ళారు, బాబాయ్ ఒక్కడే ఉన్నాడు. కానీ నాని మాత్రం కొంతసేపటికి వచ్చేసాడనమాట. వచ్చి తోరణపాకు అన్నీ కట్టేశాడు. నేను ఇంకా స్నానం చేసి వచ్చేసి పాలు పొంగించుకొని పులిహోర అవన్నీ కలుపుకున్నాను. నాని సెంటర్కి వెళ్ళి వచ్చేలోపు పులిహోర కలిపేశాను, పానకం కలిపేశాను. త్రీ ఐటమ్స్ అయిపోయాయి కూడా. ఇంకా నాకంటూ లేట్ పట్టింది ఒక కుడుములు ఒకటే. నేను ఎప్పుడు అసలు అవి ట్రై కూడా చేయలేదు, ఎవరైనా చేసేటప్పుడు చూడను కూడా చూడలేదు. ఫస్ట్ టైం చేయాల్సి వస్తుంది, ఎందుకంటే చేయాలి, కొన్ని సిచ్యువేషన్స్లో చేయాల్సింది తప్పదు. యూట్యూబ్ చూసి అయితే చేశాను. పక్కన పిన్ని ఉంటే కొద్దిగా అడుగుతూ చేశాను అనమాట. అంటే కంప్లీట్గా యూట్యూబ్ మీద డిపెండ్ అయితే మళ్ళీ ఫెయిల్ అవుతాయేమో అనే భయంతో పిన్ని వాళ్ళని అడుగుతూ చేశాను. కానీ మొత్తం తడిచిపోయి వచ్చేసాడు పాపం. చూడండి ఎలా ఉన్నాడు, ఎన్ని టీషర్ట్లు మార్చాడో నిన్న మాత్రం. కానీ మామూలుగా ఇలా కొద్దిగా చేద్దామని చెప్పేసి డెకరేషన్ చేస్తున్నాడు. అందులో అందరికీ క్రియేటివిటీ ఉంటుంది, మా ఆయనలో క్రియేటివిటీ కూడా బయటపడాలి కదా, అందుకే చేస్తున్నాడు అనమాట. అసలు ఎంత సేపు చేశాడంటే నా పని మొత్తం అయిపోయి నేను ఇంట్లో పూజ కూడా చేసుకున్నాను. మళ్ళీ అక్కడ లేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నాను. అప్పటికి కూడా అవ్వలేదు. అసలు ఎంత ల్యాగ్ చేశాడంటే నాకు చాలా కోపం వచ్చేసింది. అన్నీ రెడీ అయిపోయి పెట్టుకున్నాను నేను అక్కడ దేవుడి దగ్గరికి అన్నీ సిద్ధం చేసుకున్నాను, అంది మాత్రం అవ్వలేదు. నాకు చాలా కోపం వచ్చేసి అరిసేసాను, ఎలా ఉంచితే అలా ఏమేం కాదులే అని చెప్పేసి. లేట్ అవుతుంది కదా మళ్ళీ నిట్ట మధ్యాహ్నం దీపారాధన చేసుకుంటే ఎలా అని చెప్పేసి, సరే అక్క వాళ్ళ అమ్మాయి వచ్చింది కూర్చుంది, పూజలో కూర్చుంటా అంటే కూర్చోమ్మా అని చెప్పేశాను. నానికి ఆ విఘ్నేశ్వరుని బుజ్జి గణపయ్య చాలా అంటే చాలా క్యూట్గా అనిపించింది నాకు మాత్రం. అది వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారనమాట. ఆఫీస్లో ఇస్తే ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, పెట్టేసి అక్కడ పూజ చేసుకొని బీరువాలో పెట్టుకుందాం అనే ఇంటెన్షన్తో.
మీ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు ఇప్పుడు
అక్కడ సెట్ చేసుకుంటే
స్టవ్ దగ్గర పెట్టు, స్టవ్ కొద్దిగా జరుపు,
పసుపు వినాయకుడి మీద, గణపతి పైన, పెద్ద వినాయకుడి పైన మనము
స్టవ్ దగ్గర పెట్టు.
సెల్లు తీస్తున్నట్టుంది.
అక్షంతలు వేసాం. తర్వాత ఏం చేయాలి? స్వామివారి.
ఆ కెమెరా సెట్ చేయడానికి మేము పడిన తిప్పలు మాత్రం మామూలుగా లేదు. అసలు దీపారాధన చేసాము, కథ వినాలి అని చెప్పేసి మాకైతే లైవ్ చేయాలని చెప్పేసి అనిపించింది. కానీ అసలు క్యామ్ సెట్ చేయడానికి పర్ఫెక్ట్ ప్లేసే దొరకలేదు. అందుకే చాలా రిస్క్ అనిపించింది. ఎందుకులే నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దాంలే, పర్ఫెక్ట్ ప్లేస్లో చూసుకోనని చెప్పేసి అనుకున్నాం. ఇంకా స్కిప్ చేశాను. వీడియో కూడా అది పెట్టలేదు, క్లిప్ యాడ్ చేయలేదు అనమాట. ఎందుకంటే బ్లర్ వచ్చింది బాగా, అక్కడంతా వాల్ కనిపించేసరికి కనిపించంలే మేము అనే ఇంటెన్షన్లో తీసేసాను. మా పూజ అయితే నిజంగా చాలా బాగా జరిగింది. మేము ఎందుకంటే మేము మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం కదా మేము గణపతికి పూజ చేసుకున్నాం. తొలి పూజ ఆయనతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఏ పండగలైనా ఫస్ట్ మనకి విఘ్నేశ్వరుడు తర్వాత ఏ పూజ అయినా స్టార్ట్ అవుతుంది. మనం ఏ పండగ చేసుకున్నా ముందు ఆయనకే పెట్టాలి, ఆయనకే చేయాలి. కాబట్టి ఇది మాత్రం హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా బాగా చేస్తారు అందరూ. ఈ విఘ్నేశ్వరుని మాత్రం చాలామంది ఇష్టంగా పూజిస్తారు. ఎందుకంటే నాకు కూడా నిజంగా చాలా ఇష్టం. ఎందుకంటే ఈ ఫెస్టివల్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఒకప్పుడు మన ఏజ్లో చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన అన్నీ నాకు రీక్యాప్ అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా ఇంటి దగ్గర బొమ్మ పెట్టే వన్ వీక్ ఉన్నా, నైన్ డేస్ ఉన్నా, ఎన్ని డేస్ ఉన్నా కానీ ఆ వైబ్ అనేది వేరేగా ఉండేది. ఎందుకంటే అసలు డీజే కానీ ప్రతి ఒక్కరు పిల్లలు అంతా అందరూ కలిసిపోతారనమాట. వీళ్ళు వాళ్ళు అని ఏముండదు, చాలా బాగా కలిసిపోయి చేస్తారు అక్కడ. అలాగే కానీ మన టాపిక్కి వచ్చేద్దాం అనమాట. నేనైతే పులిహోర చేశాను. నాని కంటే చాలా బాగా నచ్చిందంట. అసలు నేను కొబ్బరికాయ కొట్టేటప్పుడే నాకు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అంటున్నాడు. సర్లే ఏం తినలేదుగా పొద్దున్నుంచి, ఆల్రెడీ నాని టిఫిన్ కూడా చేసేసాడు, నేనే అసలు ఏం తినలేదు, అయినా ఇంకా ఆకలేస్తుందిలే అని చెప్పేసి పులిహోర పెట్టేశాను. అప్పటికే టైం వన్ అయింది, చాలా లేట్ అయిపోయింది. బాబాయ్కి కూడా పెట్టాను, బాబాయ్ కూడా చాలా బాగుంది అన్నాడు పులిహోర. ఇంకా చాలా బోర్ కొడుతుందిలే, మళ్ళీ ఈవినింగ్ అయితే నేను అస్సలు బయటికి అనేదే రాను. ఎందుకంటే ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చే ఛాన్స్ కూడా ఇవ్వను. ఎవరి భయాలు ఎవరి నమ్మకాలు వాళ్ళవండి. నేను ఒక్కసారి అనుభవించాను కాబట్టి నాకే తెలుసు అది కష్టమేదో నష్టమైనా. ఎందుకంటే నేను చదువుకునే రోజుల్లో చంద్రుడిని చూసి ఆ ఇయర్ మొత్తం జరగాల్సింది ఫేస్ చేయాల్సిందంతా ఫేస్ చేశాను అనమాట. కానీ మేము బోర్ కొడుతుందని చెప్పేసి కొద్దిగా నందిగాం మొత్తం అసలు బొమ్మలు ఏం పెట్టారా అని చెప్పేసి చూడటానికి వెళ్ళాము. నందిగాం మొత్తంలో అదే పెద్ద బొమ్మ, చాలా క్లియర్గా ఎంత బాగుందంటే చాలా బాగుంది. అసలు థర్టీన్ ఫీట్స్ అంట అది. నిజంగా డిజైన్ మాత్రం ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. ప్రసాదాలు అవన్నీ ఇస్తున్నారు, కానీ క్యూ ఉందని చెప్పేసి అయితే వచ్చేసాం. లేట్ అవుతుంది, వాన పడుతుంది, అసలే చిరాకు పడుతుంది వానలో. కానీ చూడాలనే ఇంటెన్షన్తో నాకు మళ్ళీ హాలిడే ఉండదని చెప్పేసి అయితే వెళ్ళాం, బయలుదేరాము. అన్ని బొమ్మలు చాలా బాగున్నాయండి అసలు. ఇక్కడ గాంధీ సెంటర్లో మాత్రం చాలా బొమ్మలు పెట్టారు, అన్ని దేవుళ్ళు పెట్టారనమాట. చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి. గంలో ఉండి కూడా చూడలేదా అయితే కంపల్సరీ చూడండి. నేనైతే ప్రతి ఒక్క బొమ్మ చూశాను. ఇంకా మధ్యలో రోడ్లో పెట్టినవి కూడా చూశాను వెళ్ళి మరి, ఎందుకంటే నాకు అలా ఇష్టం అనమాట. మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నేను అలా వెళ్ళి చూసేదాన్ని, ఎవరు ఎలా పెట్టారు బొమ్మ, ఎలా డెకరేషన్ చేశారనేది వెళ్ళి. అసలు అయితే మీకు ఒకటి చెప్తాను, నేను అక్కడ ఉన్నప్పుడైతే ఈవెన్ ఆ రోజంతా అన్నమే తినేసేదాన్ని కాదు, ఆ ప్రసాదాలతోనే బతికేసేదాన్ని. ప్రతి బొమ్మ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకొని అయితే వచ్చేదాన్ని. అలా అన్ని ప్రసాదాలు తినేసి ఇంకా అన్నమేం తింటాంలే కానీ, ఇక్కడ నానిని వీడియో తీ నాని మంచిగా నేను ఫోటో దిగుతా అన్నా కూడా నానియే నేను తీయను తీసుకో అని చెప్తున్నాడు. ఎందుకంటే నాకేమో తీయటానికి కొద్దిగా చిరాకుగా అనిపించింది. నాని ఏమో ఇక్కడ అంతా లేడీస్ ఉన్నారు నువ్వే తీసుకో నేను తీయకూడదు అలా అంటున్నాడు. సర్లే అని చెప్పేసి నేను జస్ట్ నార్మల్గా ఒక క్లిప్ తీసేసుకొని అయితే వచ్చేసాను. చాలా బొమ్మలు ఉన్నాయి చూద్దాం అని చెప్పేసి అయితే బయలుదేరేసాం వెంటనే. చాలా బాగుంది నిజంగా. ఇంకా వచ్చేసరికి గాంధీ సెంటర్, గాంధీ సెంటర్లో చెప్పాను కదా చాలా బొమ్మలు పెట్టేశారని చెప్పేసి. విఘ్నేశ్వరుడిది పెట్టారు, శివుడు పార్వతిది పెట్టారు, సాయిబాబాది పెట్టారు, రాముడిది పెట్టారు, ఇంకా చాలా పెట్టారు. కృష్ణ రాధాకృష్ణది అందరిది పెట్టేశారనమాట. వెంకటేశ్వర స్వామిది కూడా పెట్టారు. క్లియర్గా కనిపించట్లేదులే కానీ నేను పైకి వెళ్ళి ఏం షూట్ చేయలేదు. అక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకోవడం కోసం పెట్టారేమో అన్నట్టుంది అక్కడ. నేను జస్ట్ నార్మల్గా కింద వీడియో తీసుకొని అయితే వచ్చేసాను. మేము ఇందాక చూసినప్పుడు కూడా కర్టన్స్ వేసే ఉన్నాయి, ఇప్పుడు కర్టన్స్ వేసే ఉన్నాయి. అసలు ఏంటి కర్టన్స్ తీయట్లేదు, జస్ట్ పూజ ఏమైనా చేసిన తర్వాత తీస్తారేమో అనుకుంటున్నాం. కా ఏమో అసలు ఏం అర్థం కావట్లేదు, ఫోటో కూడా ఏం క్లారిటీ రావట్లేదు. వాన పడుతుంది, క్యామ్ తడుస్తుందేమో అని భయంతో ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే అనుకున్నాము. విష్ణుమూర్తి అయితే పనుకొని ఉన్నాడు. నిజంగా చాలా బాగుంది అనిపించింది. ఫోటో దిగుదామన్నా అక్కడ అసలు ఆల్రెడీ కర్టన్స్ వేసేసారు కదా, ఊరుకోరేమో అనుకున్నాం. మేము చూసినప్పుడు కూడా ఎవరూ లేరు ఆ గణపతి దగ్గర, ఇప్పుడు ఎవరూ లేరు. ఏంటో అలా వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు అనుకున్నాం మేమిద్దరు మాత్రం. సర్లే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదామని దారిలో చూస్తే ఇక్కడ తెలిసిన వాళ్ళది బొమ్మ ఉంటే చూసాము. లాస్ట్ ఇయర్ కూడా పెట్టారు. లాస్ట్ ఇయర్ అయితే చాలా పెద్ద బొమ్మ పెట్టారు, ఇప్పుడు కూడా పెట్టారు. అనుకోకుండా పెట్టారంట, పెట్టే ఉద్దేశం అయితే ఉండుండొచ్చు ఏమో తెలియదు, కానీ అనుకోకుండా పెట్టారని చెప్పేశారు. సర్లే హారతిస్తున్నారు కానీ చెప్పేసి అయితే ఉండేసి వచ్చేసాము. ప్రసాదాలు తీసుకోండి అంటే లేట్ అవుతుందిలే అక్క వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి అయితే వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసరికి త్రీ అయింది, వన్ అవర్ పట్టింది. వన్ అవర్ తిరిగేసి వచ్చేసాము. ఎప్పుడూ అలా తిరగం కదా, వాన పడుతుంది అయినా నాకు కూడా కొద్దిగా అనీజీగా అనిపించింది. చాలా కోల్డ్ చేసింది ఫస్ట్, అది పెద్ద ఇరిటేషన్ అనిపిస్తుంది నాకు మాత్రం. పొద్దున్నుంచి తుమ్ముతూనే ఉన్నాను. అది మాత్రం చూసేవాళ్ళు ఏమనుకుంటారో అనిపించింది. ఎందుకంటే పండగ కదా, అన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనం తుమ్మితే ఎలా ఉంటుంది, ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ పెడతారనమాట ఒక్కొక్కళ్ళు. అందుకే నాకు చాలా భయం వేసి తుమ్మును కూడా ఆపుకున్నాను చాలాసార్లు నేను. అసలు క్లైమేట్ చూడండి ఎంత కూల్గా అనిపించింది. కానీ ఈ వీడియో ఎలా ఉందో కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.